Hello friends, welcome to kabala Nitu channel. నేను మీ లావణ్య. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటో చూస్తారా? రాగి తప్పాల చెక్క అండి. రాగి పిండితో తప్పాల చెక్క చేశాను అనమాట. అచ్చం రాగి పిండి కాకుండా కొంచెం బియ్య పిండి కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్తీకి హెల్తీ కూడా. ఇదిగోండి, పిండి అంతా కలిపేసుకొని ఇలా ముద్దలు చేసుకొని తర్వాత ఒక కవర్ ఉంటుంది కదా, పాల ప్యాకెట్ కవరు లేకపోతే క్యారీ బ్యాగు ఏదో ఒకటి తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి దానికి కొంచెం తడి అప్లై చేసుకొని ఇప్పుడు నేను చేస్తున్న ఉండని ఆ నాప్కిన్ అదే పాలిథిన్ కవర్ మీద పెట్టుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ ఎంతవరకు వీలైతే అంత పల్చగా కానీ, లేదు పల్చగా కాదు పెద్దవాళ్ళు తినలేరు అనుకుంటే మందంగా ఒత్తుకోవచ్చు, చిన్నపిల్లలు రోస్ట్గా కావాలి అని అనుకుంటే పల్చగా ఒత్తుకోవాలన్నమాట. ఇంతకీ దీనిలో ఏమేమి వేశారు అని నేను చెప్పలేదు అని మీకు డౌట్ వచ్చింది. రాగి పిండి, బియ్యపిండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కొంచెం మునగాకు ఉందిలేండి ఇంట్లో, ఆ మునగాకు కూడా కొంచెం వేసి ఉప్పు, జీలకర్ర, కాసి నువ్వులు వేసాను. పచ్చిపప్పు అయితే ఉడకబెట్టేశాను. ఉడకబెట్టినా పర్వాలేదు, కొంచెం గుర్తుంటే ముందు నానబెట్టుకున్నా పర్వాలేదు. నేను అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి కుక్కర్లో ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒకటి వేశాను, అది కాల్చుతూ ఇది కూడా చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఇంకోటి ఒత్తేటప్పుడు చిన్న ఐడియా వచ్చి, అసలు ఈ మధ్య మనం టచ్లో ఉండకుండా పోతున్నాం అని ఒక ఐడియా వచ్చి ఇది చూపించాను అనమాట. అలా నూనె వేసుకొని రెండు వైపులా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేలాగా, ఆల్రెడీ అది బ్లాక్గా ఉండి కాలినట్టు అనిపిస్తుంది కానీ అర్థమవుతుంది అనమాట కాలిందా పచ్చిగా ఉందా అని చూసుకొని రెండు వైపులా కొంచెం రెడ్డిష్ వచ్చేలాగా కాల్చుకొని ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటే హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ తప్పాల చెక్క. అదేనండి రాగి పిండి తప్పాల చెక్క రెడీ అనమాట. రాగి జావ కూడా మంచిది అనుకోండి. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏవో ఒకటి కావాలి అంటూ ఉంటారు. అలాంటప్పుడు ఈ తప్పాల చెక్క చేసి పెట్టేయండి. కొంచెం కాదు వెరైటీగా ఉండాలి అనుకుంటే నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటాయి. కానీ డీప్ ఫ్రై చేస్తే ఎంతవరకు పోషక విలువలు ఉంటాయి అనేది ఆలోచించుకొని పిల్లలకి హెల్తీగా పెడదామని చెప్తూ, రాగి జావ కూడా మంచిదేనండి. రాగి జావ అయితే రాగి పిండి కొంచెమే తా మనకి మనం పిల్లలకి ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఇలా తప్పాల చెక్క రూపంలో చేసుకుంటే మాత్రం పిల్లలకి ఎక్కువగా రాగి పిండి పెట్టిన వాళ్ళం అవుతాము. సో ఇదండి రాగి పిండి తప్పాల చెక్కకి సంబంధించి నేను చెప్పిన స్టోరీ. మీరు నేను ఏదైనా మిస్ అయ్యాను అని అనుకుంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ సజెషన్కి నాకు గుర్తు చేసినందుకు thanks చెప్పుకుంటాను. సో ఇదండి ఇవాళకైతే నా వీడియో. మీకు ఎలా ఉంది నా వీడియో, నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ షేర్ చేయండి. Thank you.